ఏంటి వాటర్ కనిపిస్తుంది ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి తారకరామ ప్రాజెక్టు. ఎక్కడ ఇది అనుకుంటున్నారా ఏంటి? పాలవలస, గరికవలస, కొత్తపేట మధ్యలో వెహికల్స్ చూసారా? ఆ జేసీబీ, ఆ ట్రిప్పర్ లారీలో పుచ్చిపోయేవి. నాకు తెలిసి ఇది 10 సంవత్సరాల పైన ఇలా స్టార్ట్ అయ్యి ఇలా ఉండిపోయింది. ఇక్కడ ఇది కట్టడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ వాటర్ స్టోరేజ్ మాత్రమే కాకపోతే దీని వర్క్ అయితే 90% పూర్తి అయిపోయినట్టే. కాలువ మాత్రమే అవ్వలేదు, ఇంకా రిజర్వేర్కి వెళ్ళడానికి కాలువ మాత్రమే అవ్వలేదు. రిజర్వేర్ అంటే అది ఎక్కడ అనేసి అనుకుంటున్నారా? సార్పిల్లి, సీతారామపేట, కుమిలి మధ్యలో రెడీ అవుతుంది. అది పూర్తి అవగానే ఇక్కడ గేట్లు దింపేసి వాటరు ఆ రిజర్వేర్లో పెట్టడం కోసమైనా ఇక్కడ ఇలా స్టాక్ చేయడం జరుగుతుందన్నమాట. ఇంకా కొన్ని ఊళ్ళు ఉండొచ్చు, కానీ అన్ని ఊర్ల గురించి మనకు తెలియదు కదా. నాకు తెలిసినవి మాత్రమే చెప్పాను. నేనైతే రిజర్వేర్ దగ్గరికి వెళ్ళలేదు. దాని వర్క్ ఎంతవరకు వచ్చింది, ఏంటి, ఎప్పుడు ఓపెనింగ్ అవుతుంది అనేది మనకు తెలియదు. నాకు తెలిసింది ఎక్కడ గురించి మాత్రమే. తెలియని దాని గురించి చెప్పడం అనవసరం కదా. ఈ ప్రాజెక్ట్ పైన ఏరు గెడ్డ కలిస్తే రెండును. ఏరైతే మాత్రం హాన్రో రిజర్వేర్ నుంచి వస్తుంది, గెడ్డ అయితే కిట్టల రిజర్వేర్ నుంచి వస్తుంది. ఆ రెండు పైనే కలుస్తాయి. మన డ్రోన్ అక్కడ వరకు పంపించి చూపిద్దాం అనుకున్నాం, కానీ ఛార్జింగ్ తక్కువ ఉంది, చూసుకోలేదు, వచ్చేసానమాట. అందుకే అక్కడికి వెళ్ళే లోపల ఛార్జింగ్ అయిపోయింది, అందుకే తీయడం అవ్వలేదు. లేకపోతే తీసి ఆ రెండు ఎక్కడ కలుస్తున్నాయో చూపిద్దును. అలాగే వాటర్ వచ్చినప్పుడు తీస్తే ఇంకా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా వాటర్ వచ్చినప్పుడు తీసి వీడియో పెడతాను. నాతో పాటు మనోళ్ళు ఒక ఇద్దరు వచ్చారు. ఈ పైకి ఎక్కి ఫోటోలు తీసుకుందాం అనుకున్నారు, కానీ ఈ ప్రాజెక్ట్ తాలూకాలో పైకి ఎక్కడానికి అవ్వదు అని వద్దనేసారు. అందుకోసమనే పైకి వెళ్ళలేదు. లేకపోతే పైకి వెళ్ళి కూడా ఒక రెండు వీడియోలు తీద్దామనేసి అనుకున్నాము. అలాగే ఈ వీడియో ఇంతవరకు చూసుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.